హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి చెర్రీ ఇద్దరు కలిపి ప్లాన్ చేసి పెళ్ళి ఎలాగైనా చెడగొట్టాలనుకుంటారు. కానీ మధ్యలో శరశ్చంద్ర వచ్చి గగన్ని తిట్టి చెర్రీని కొట్టి భూమిని ఇంట్లోకి లాక్కొని వెళ్ళిపోతాడు. చేసేదేమీ లేక భూమి చెర్రీల పెళ్ళికి రెడీ అవుతూ ఉంటారు. భూమి పెళ్లి కూతురులో ముస్తాబు అవుతుంటే నక్షత్ర వచ్చి వెటకారంగా, ఈరోజు మా అక్క చాలా అందంగా ఉంది, కుందనపు బొమ్మలా ఉంది అని చెప్పి వెటకారిస్తూ ఉంటుంది. భూమి చేసేదేమీ లేక ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే శారద టిఫిన్ చేస్తున్న గగన్ దగ్గరికి వచ్చి ఈరోజే భూమి చెర్రీల పెళ్ళి అని చెప్పి అంటుంది. దానికి గగన్ మనకి ఏం జరగాలని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది, జరగాల్సిన జరగకపోతే మనం ముందుకు సాగిపోవాలమ్మా అని చెప్పి అంటాడు. శారద ఆ మాటలకి ఏడుస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. గగన్ కూడా ఇంకా అక్కడి నుంచి ఉండలేక బయటికి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతూ గగన్ ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే భూమి చెర్రీల కళ్యాణ మండపంలో పెళ్ళికి సిద్ధమవుతూ ఉంటారు. ఇద్దరు రెడీ అయి వచ్చి పెళ్లి పీటల మీద కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటూ ఉంటారు. భూమి పెళ్ళి ఎలా ఆపాలో తెలియక ఏడుస్తూనే ఉంటుంది. చివరికి భూమి మెడలో తాళి కట్టడానికి సిద్ధమవుతాడు చెర్రీ. భూమి ఏడుస్తున్న పెళ్ళి ఆపలేకపోతున్నందుకు బాధలో చెర్రీ ఉంటాడు. భూమి ఇంకా అలా ఏడుస్తూనే ఉంటుంది చెర్రీతో పెళ్ళికి సిద్ధమై.